జగన్ ప్రజలను సైతం ఫూల్స్ చేస్తున్నారని సి రామచంద్రయ్య మండిపడ్డారు. దశా దిశ లేని మేనిఫెస్టో, కొత్త హామీలు ఏవీ లేవని కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. జగన్ ఓటమికి ఇది చివరి మెట్టు అని ఈ మేనిఫెస్టోలో అన్నారు. అస్పష్టమైన మేనిఫెస్టో అని తుమ్మడం తదాస్తు అన్నట్లుంది అంటూ వ్యంగ్యంగా మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి press conference. Jagan is living in fool's paradise. ఆయన ప్రజలను కూడా అదే ప్యారడైజ్లో బతకండి మీరు అనే నమ్మకంతో చెప్తున్నాడు. ఈ 5 ఏళ్ళు ఆ ఫూల్స్ ప్యారడైజ్లోనే బతికించినాడు. ఇప్పుడు మళ్ళా అదే పాట ఎత్తుకున్నాడు. ఈ మేనిఫెస్టోలో దీనికి ఒక దశ లేదు, దిశ లేదు. ఏ డైరెక్షన్లో పోతుంది తెలియదు. బ్యాక్ డైరెక్షన్ ముందు నుంచి పోతుంది, అదే డైరెక్షన్లో పోయేటట్లే కనిపిస్తుంది ఇది. ఈ recycled last year's manifesto recycle చేసి ఇచ్చినట్టుంది. కొత్త హామీలు కానీ కొత్త వాగ్దానాలు కానీ ఏమీ లేవు. ఓటమికి చివరి మెట్టుగా కనిపిస్తుంది ఇది. ఆయన ఓటమికి చివరి మెట్టు ఇది ఈ manifesto. First step of his manifesto. ఈ మేనిఫెస్టో ఏ విధంగా ఉందంటే తనే తుమ్మి తనే తదాస్ అన్నట్టుంది. తుమ్మటం ఆయనే, తదాస్ అనటం కూడా ఆయనే. దాని విలువ అప్పటికే తెలిసిపోతుంది మీకు ఏ విధంగా ఉండేది. నేను ఆయన తన మేనిఫెస్టోని విడుదల చేస్తున్న సందర్భంగా ఆయన కనపరిచిన హావభావాలు, పలికిన పలుకులు చూస్తే గత తరం సినిమా యాక్టర్ రాజ్ కపూర్ అని ఉన్నాడు, ఆయన గుర్తుకొస్తాడు. ఆయన సినిమాలో మాట్లాడేటప్పుడు ఆయన హావభావాలు చూస్తే ఇతను ఇన్నోసెంట్గా మాట్లాడుతున్నాడా, ఇగ్నరెంట్గా మాట్లాడుతున్నాడా అనేది అర్థం కాదు. అదే పద్ధతిలో మాట్లాడాడు ఆయన. ఈయనకు అర్థం కాదా అంటే తెలిసి అబద్ధాలు చెప్తున్నాడా? కొద్దిగా ఆలోచిస్తే ఇతను ఇన్నోసెంట్ కాదు, ఇగ్నోరెంట్ అని అనిపిస్తుంది. అయితే పాపం గంటకు పైగా గంట పైన మాట్లాడాడు నిన్న మేనిఫెస్టో. కత్తి కట్టలేదు మేనిఫెస్టో. ఏ ఒక్క వర్గాన్ని కూడా సంతృప్తి పెట్టలేదు. హ్యాలో మేనిఫెస్టో కాదు ఇది. మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్తారు, సొంత పార్టీ శ్రేణులే పెదవిరుస్తున్నారు ఈ మేనిఫెస్టో చూసి. ఎందుకంటే 4 టైమ్స్ పోస్ట్పోన్ చేశారు. 4 టైమ్స్ పోస్ట్పోన్ చేస్తే ఏదో ఇంకా ఇన్నోవేటివ్గా చెప్తాడేమో, ప్రజలకు ప్రామిస్ చేస్తాడేమో అని ఆశపడ్డారు శ్రేణులు. మేనిఫెస్టో వల్ల ప్రజలు దగ్గర అవుతారంట ఆ విధంగా అనుకున్నారు. కానీ ఈ మేనిఫెస్టో 4 టైమ్స్ పోస్ట్పోన్ చేసింది ఏమంటే, రోశయ్య గారు అసెంబ్లీలో మాట్లాడారు ఒకసారి, ఏనుగు నుంచి బాంబు ఎక్స్పెక్ట్ చేశారు, ఆఖరికి అది తుస్సని పోయింది ఇట్లా అని. ఇది తుస్సనే పోయింది, ఇది ఏమీ లేదు దీంట్లో. అసలు ఇది రాసి అతనికి హెల్ప్ చేసి దానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఏ విధంగా చేసినారో నాకు అర్థమే కాదు. ఇంత డొల్లగా ఉండే మేనిఫెస్టో నేను ఇంతవరకు చూడలేదు. ఇది ఎట్లుందంటే 4 సార్లు పోస్ట్ పోన్ చేస్తే ప్రజలకు ఎక్కువ ఎక్స్పెక్టేషన్ వచ్చింది. ప్రజలకు ఏదో కొత్తగా అనౌన్స్ చేస్తాడు మాకు అట్లా అని. కానీ చూస్తే అది రీసైకిల్డ్ పేపర్స్ తప్ప ఇంకా వేరే పేపరే లేదు దాంట్లో మేనిఫెస్టోలో. ఆయన చెప్పడం అబద్ధం తెలియదట ఆయనకు. పాపం ఆయనకు అబద్ధమే రాదట, చెప్పను. అలాగే కాని హామీలు చంద్రబాబు మరి మాదిరిగా ఇవ్వడం చేత కాదు ఆయనకు. ఆయన చెప్పడము, నేను చంద్రబాబు మాదిరిగా అలవిగాని హామీలు ఇవ్వను, నాకు అబద్ధాలు చెప్పని రాదు. ఇది ఏంది అబద్ధాలు కాకుండా ఇంకేమున్నాయి? ఇంకా 2019లో అబద్ధాలు చెప్పాడు. 100% లైస్ 2019 మేనిఫెస్టోలో. నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమని. ఎంత గొప్పగా సెలవు ఇచ్చినాడంటే ఆయన, నేను చంద్రబాబు నాయుడు మాదిరిగా అలివిగాని ప్రామిసులు నేను చేయను. ఇది ఆయన ఉపద్వ్రతం. అందువల్ల జగన్ గారు చెప్తున్నారు, జగన్ గారు ఒక 4-5 అంశాలు మేము చెప్తాము, దానికి జవాబులు చెప్పాలి. 2019లో ఏం చెప్పారు? దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తాను, లేదంటే ఓట్లు అడగనని చెప్పాడు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు ప్రజల దగ్గరికి? ఓట్ల కోసమే కదా. ఆ మద్యపాన నిషేధం అనే మెన్షన్ లేదు మేనిఫెస్టోలో. మోర్ దాన్ 50% ఉమెన్ ఫోక్ ఉండేటువంటి ఈ రాష్ట్రంలో వాళ్ళని ఎక్కువ ప్రభావితం చేసేది ప్రొహిబిషనే. ఎందుకంటే వాళ్ళకు వచ్చేటువంటి ఇన్కమ్స్లో ఎక్కువగా దీనికే పోతుంది. దానివల్ల వాళ్ళు నరకం అనుభవిస్తున్నారు. దీనిపైన ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు.